అనంతపురంలో తెలుగుదేశం గెలుపు కోసం అందరం కలిసి పనిచేద్దామని మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్నారు. ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో తెదేపా నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఐదేళ్లుగా జగన్ ప్రభుత్వంపై పోరాటం చేసిన తమపై అనేక అక్రమ కేసులు పెట్టారని ప్రభాకర్ చౌదరి తెలిపారు.
రాబోయే ఎన్నికల సమరంలో అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా ఇన్ఛార్జీలుగా పనిచేసిన వ్యక్తులకు ఇస్తారని నేను కూడా అదే ఆశించాను. కానీ కొన్ని కారణాల వల్ల మరి అధినేత ఇవ్వలేకపోయిన సందర్భంగా కార్యకర్తల ఆగ్రహావేశాలతో ఆందోళన దిగడం, పలు రకాలుగా నిరసన తెలియజేయడం అని కూడా జరిగాయి. ఈ సందర్భంలో రాష్ట్ర పార్టీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా గమనించి కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చారనేటువంటి భావనతో ఉన్నటువంటి అసంతృప్తిని గ్రహించి చంద్రబాబు నాయుడు గారు పిలిపించడం, ఆయన భరోసా ఇచ్చాడు. లేని పరిస్థితుల్లో కొన్ని కారణాల వల్ల ఇవ్వడం జరిగింది. కాకపోతే మీ సేవలు వృధాగా పోనివ్వం, పార్టీ భవిష్యత్తులో సముచిత గౌరవం మీకు ఇస్తామని చెప్పి చెప్పాడు. దానికంటే ముఖ్యంగా కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినుకోకుండా కార్యకర్తలు ఐదేళ్లు కష్టపడ్డారని చెప్పి విషయాలను కూడా వివరిస్తే ఆయన తప్పకుండా కార్యకర్తల యొక్క రక్షణ, కార్యకర్తల యొక్క అవసరాలని తీర్చడానికి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా రేపు తప్పకుండా సిద్ధంగా ఉన్నాము విషయాన్ని కూడా తెలియజేయమన్నారు.